గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయండి. దశమంలో రవి, లాభంలో చంద్ర, బుధ, శుక్ర, రాహువులు. నాలుగు గ్రహాలు ఒకే రాశిలో, అందులోనూ లాభస్థానంలో యోగించడం శ్రేష్టం. ఆశించిన ఫలితాలు ఉద్యోగరీత్యా సిద్ధిస్తాయి. ఆత్మగౌరవం పెరుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా విజయం మీదే. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. గతంలో ద్వేషించిన వారు ఇప్పుడు ప్రేమిస్తారు. ఒక సమస్య నుండి బయటపడతారు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రయత్నం చేయడం ద్వారా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రబలం పెరుగుతుంది. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. అద్భుతమైన వ్యాపార యోగం గోచరిస్తోంది. దానికి తగిన విధంగా కృషి చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకోండి. మీ నిర్ణయాలపై విజయం ఆధారపడి ఉంటుంది. వారం మధ్యలో ఒక మేలు చేకూరుతుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి జరుగుతుంది. ఆర్థిక నిల్వలు అభివృద్ధిని ప్రసాదిస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
దానాలు అవసరం లేదు.